సర్వాధికారియు సర్వశక్తివంతుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య నామాన్ని బట్టి మీ అందరికీ ప్రభు పేరట శుభాలు వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. ఈ మంచి ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో దేవాది దేవుడి యొక్క వర్తమానాన్ని మనము వినటానికి దేవుడు చూపిస్తున్న కృపను బట్టి, ఆయన కనికర కార్యాల బట్టి దేవుని నామమునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక, ఆయనకే చెందునుగాక. ప్రియమైన దైవ జనాంగమా, ఈ దినం ప్రభు యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకొనగలిగితే, ఈ దినపు వాక్య ధ్యానంగా యోహాను సువార్త ఆ పుస్తకాల్లో మనం చూడగలిగితే యోహాను సువార్త ఒకటి మాత్రమే ఉంది. యోహాను పత్రికలు మాత్రం మూడు ఉన్నాయి. యోహాను వ్రాసిన పత్రికలు మూడు ఉన్నాయి. ఈ మూడు కూడా చాలా శ్రేష్టమైనవే. సంఘము కొరకు, సంఘము ప్రయోజనము కొరకు, సంఘము క్షేమము కొరకు, సంఘము దేవునికరంగా ఆశీర్వాదకరంగా ఏ విధంగా ఉండాలో ఆ విషయాలు అన్నీ కూడా కూలంకుషంగా బైబిల్ గ్రంథములో అవన్నీ వ్రాయబడ్డాయి. అయితే మూడవ యోహాను పత్రిక దాని ఉద్దేశం, దాని భావం ఏమై ఉంది అని మనము చూడగలిగితే, యోహాను భక్తుడు దేవుని సన్నిధిలో ప్రేరేపించబడి ఈ మూడవ పత్రిక ఎందుకు వ్రాయగలిగాడు అని మనము చూడగలిగితే, ఆ సంఘములో సహోదర ప్రేమ, సహోదర భావం ఇవన్నీ కూడా ఈ సంబంధాలు సక్రమంగా ఉండాలని అనే ఉద్దేశంతో యోహాను భక్తుడు ఈ పత్రికను ఆ విధంగా వ్రాసుకుంటూ ఆయన వచ్చారు. మనము బైబిల్ గ్రంథములో చూడగలిగితే ఈ గ్రంథములో, ఈ పుస్తకములో ఒక వ్యక్తిని గురించి గ్రంథస్థం చేయబడింది. ఆ వ్యక్తి ఎవరు అని మనము చూడగలిగితే గాయు అని బైబిల్లో ఉంది. గాయు ఎవరు, గాయు గురించి మనం ఎందుకు ధ్యానించాలి అని మనము చూడగలిగితే, బైబిలు గ్రంథములో మూడవ యోహాను పత్రిక నాలుగవ వచన భాగాన్ని మనము చూడగలిగితే, యోహాను యొక్క ప్రియమైన పిల్లలలో ఈయన ఒక్కడిగా ఉన్నాడు అని మనము చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా యోహాను దేవుని పరిచర్య చేసినప్పుడు దేవుని కొరకు ఆత్మను సంపాదిస్తున్న ఆ సందర్భములోనే గాయు కూడా ప్రభు కొరకు పట్టబడి దేవుని యొక్క ఆత్మ సంబంధమైన బిడ్డగా యోహానుకు ఆయన ప్రియమైన పిల్లవాడిగా ఉన్నాడు అని ఈరోజు వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. గాయులు బైబిల్లో ఎంతమంది ఉన్నారు అని మనం కాస్త వాక్యంలో చూడగలిగితే, ఆలోచన చేయగలిగితే, అపొస్తలుల కార్యములు గ్రంథములో పౌలు గారు వ్రాసిన పత్రికల్లో ఈ వ్యక్తుల యొక్క పేర్లు మనకు కనబడుతూ ఉంటున్నాయి. ఈ పుస్తకాలలో ముగ్గురు వ్యక్తులు మనకు కనబడుతూ ఉంటున్నారు. అపొస్తలుల కార్యాలు పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు వచ్చిన భాగం, రోమాపత్రిక పదహారవ అధ్యాయం ఇరవై మూడవ వచ్చిన భాగం. ఈ మూడు వాక్య భాగాలలో కూడా ముగ్గురు వ్యక్తులు గాయులు కనబడుచున్నారు అని మనము ఆలోచన చేయగలగాలి. గాయు అనే మాటకు అర్థం, భావం ఆత్మ సంబంధంగా ఏ విధంగా వ్రాయబడి ఉంది అని మనము చూడగలిగితే, నేను సంతోషించుచున్నాను అని ఆ మాటకు అర్థం. నేను సంతోషించుచున్నాను, నాలో సంతోషం ఉంది, నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పి బైబిల్లో ఆ మాటకు అర్థము ఆ విధంగా ఉంది. ఈ రోజున క్రైస్తవుడు తనకు తానుగా సంతోషంగా ఉండాలి, అనేక మందికి సంతోషంగా ఉండాలి, మనము మనకు సంతోషంగా ఉండాలి. అదేవిధంగా మన జీవితం అనేక మందికి సంతోషంగా ఉండాలి. ఒక క్రైస్తవుడు తనకు తాను జీవితంలో సంతోషాన్ని పొందకపోతే, సంతోషాన్ని కలిగి ఉండకపోతే ఇతరులకు ఏ విధంగా సంతోషాన్ని పంచిపెట్టే వ్యక్తిగా ఉంటాడో? మీరు సంతోషించండి, మీరు ఆనందించండి అని ఎప్పుడు ఆ వ్యక్తి దేవుని కొరకు చెప్పగలుగుతాడో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. కనుక గాయు దేవుని కొరకు జీవించిన ఆ జీవితం, ఆ స్థితి, ఆ పరిపక్వత, ఆ పరిశుద్ధత ఇవన్నీ కూడా తన జీవితానికి సంతోషాన్ని కలిగించాయి కనుక నేను సంతోషించుచున్నాను అని ఆ మాటకు భావం బైబిల్ గ్రంథంలో ఆ విధంగా వ్రాయబడి ఉంది. మనం ఇంకా బైబిల్ గ్రంథంలో చూడగలిగితే యోహాను తనకు అతి ప్రియమైన గాయునకు ఈ పత్రికను వ్రాశారు అని మనము చెప్పుటలో ఎంత మాత్రం కూడా సందేహము లేనే లేదు. గాయు ఎవరు అని మనము చూడగలిగితే యోహానుకు అతి ప్రియమైన వ్యక్తి అతి ప్రియమైన వాడు అని అంత ప్రియత్వాన్ని దేవుని ద్వారా సంపాదించుకొని దేవుని సేవకునకు ఆ ప్రియత్వాన్ని ఇవ్వగలిగిన వ్యక్తిగా ఆయన ఉన్నారు అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఈ యోహాను మూడవ పత్రిక వ్రాయటానికి గాయు యోహానుకు ఎంతగా సహకరించాడు అని మనము చూడగలిగితే, ఎంతో సహాయాన్ని ఆ పత్రిక వ్రాసినప్పుడు గాయు యోహానుకు ఆ వ్రాతను వ్రాసే విషయంలో ఆయన సహకరించి సహకారుడుగా, సహాయకుడిగా ఉన్నాడు అని ఈరోజు బైబిల్ గ్రంథ చరిత్ర ఆ విధంగా సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, ఆయన దేవుని ఏ విధంగా ప్రభుని నమ్ముకున్నారు అని మనం చూడగలిగితే, అతడు యోహాను యొక్క పరిచర్యలో దేవునికి పట్టబడి దేవుని యొక్క సన్నిధిలో ఆయన విశ్వాసములోనికి ఆ విధంగా రావడము జరిగింది అని ఈరోజు వాక్యం మనతో ఆ విధంగా మాట్లాడుతూ ఉంది. యోహాను ద్వారా దేవుని కొరకు గాయు ఒక మంచి విశ్వాసిగా, ఒక మంచి ఆత్మ సంబంధిగా, ప్రభు బిడ్డగా ఆయన తన జీవితంలో దేవుని కొరకు ఆ విధంగా మారిపోయాడు అని ఈరోజు మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. నీ ద్వారా, నా ద్వారా, మన ద్వారా ఒక వ్యక్తి ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే ఆ వ్యక్తి విశ్వాసంలో స్థిరపడాలి, బలపడాలి, దేవుని కొరకు చక్కగా ప్రియంగా జీవించాలి. ఆ ప్రియత్వాన్ని పొందుకున్నప్పుడు మాత్రమే ఆ ప్రియమైన పరమ తండ్రి యొక్క స్థితి, జీవితం, ఆ విధి విధానం ఈ మనుషులలోనికి రావడానికి దేవుడు సహాయం చేస్తాడు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. యోహాను భక్తునికి గాయు ఏ విధంగా ఉన్నాడు అని మనం చూడగలిగితే, ఆయన ప్రియమైన వాడు, ప్రియమైన వాడు, ప్రియమైన వాడు అని ఆయన ఆ మాటను పదే పదే ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎందుకు పదే పదే ఆ మాటను ఆయన మాట్లాడాలి అని మీరు ఆలోచన చేయగలిగితే, ఇదే మూడవ పత్రికలో మొదటి వచ్చిన భాగం, రెండవ వచ్చిన భాగం, ఐదో వచ్చిన భాగం, పదకొండవ వచ్చిన భాగం, ఈ నాలుగు వచనాలలో కూడా ఆయన ప్రియుడు, ప్రియుడు, ప్రియుడు అనే మాట నాలుగు పర్యాయములు ఆ విధంగా తన గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా ఎంత ప్రియత్వాన్ని సంపాదించుకుంటేనే తప్ప దైవజనుడితో ఆ పేరు పిలువబడలేడు. ఎంతో ప్రియమైన ఆ జీవితాన్ని జీవిస్తేనే తప్ప, ఆ ప్రియమైన తత్వాన్ని కలిగి ఉంటేనే తప్ప ఆ వ్యక్తి దైవజనుడికి అంత ప్రియంగా ఉండలేరు. ఈరోజు కూడా ఒక విశ్వాసి దేవుని సేవకుని దగ్గర దేవుని సేవకునికి అతి ప్రియమైన వాడుగా ఈరోజు సంఘ బిడ్డలు, విశ్వాసులు, రక్షణ పొందిన ప్రజలు, ఆత్మీయంగా ఒక సేవకుడు కనిన ఆ బిడ్డలు దేవుని కొరకు ప్రియంగా ఉంటే దే సేవకుడు ఎంత సంతోషిస్తాడో దేవుళ్ళో, ఎంత ఆనందిస్తాడో దేవుళ్ళో ఒకసారి మనం ఈ దినాన్న ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా మనం ఈ పత్రికలో చూడగలిగితే ఈ మూడవ పత్రికలో క్రైస్తవ సహోదరులతో కూడిన ఏమండి ఆ దైవికమైన ప్రేమ, క్రైస్తవ సహోదర ప్రేమ అది ఏ విధంగా అది అభివృద్ధి చెందిందో, అది విస్తరించిందో, సహోదరుని యొక్క ప్రేమ విస్తరణ గురించి ఈ గ్రంథములో వ్రాయబడి ఉంది. సహోదర ప్రేమ అంటే ఏంటో, ఏం చేయాలో, ఏ విధంగా జీవించాలో, ఆ ప్రేమ విస్తరించింది అని ఆ వివరించటానికి ఈ పత్రిక వ్రాయబడింది అని మనము గమనించాలి. సహోదరుని ప్రేమ విస్తరించాలి. ఆ విస్తరించిన ప్రేమను ఆయన వివరిస్తూ ఉంటున్నాడు. ఈరోజు కూడా మన సంఘాలలో సహోదర భావాన్ని కలిగి ఉండాలి, ఏక తాత్పర్యాన్ని కలిగి ఉండాలి, ఏక మనస్సు కలిగి ఉండాలి. దేవుని పరిశుద్ధాత్మ దేవుడు, ఆ దేవాది దేవుడు మన జీవితంలో ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకునే విషయంలో ప్రతి వ్యక్తి కూడా జాగ్రత్త కలిగి జాగరూకుడై మెలకువ కలిగి ఉండాలి అని ఈరోజు బైబిల్ గ్రంథములో ఉన్న లేఖన భాగము ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనం ఇంకా చూడగలిగితే సత్యముతో ఏ విధంగా నడవాలో ఈ పత్రిక అంతా కూడా ఆ విధంగా వ్రాయబడి ఉంది. ఒకటవది సత్యం, రెండవది సహోదర ప్రేమ. సహోదర ప్రేమ కలిగిన వారు సత్యములో ఏ విధంగా నడవాలో, సత్యాన్ని కలిగిన వారు సహోదర ప్రేమ ఏ విధంగా కలిగి జీవించాలో, ఈ రెండింటిని కూడా ఈ పత్రిక మిళితము చేసి ఒక వ్యక్తి ఈ రెండు కూడా కలిగి ఉండాలి అని చెప్పి ఈ పత్రిక యొక్క సారాంశం ఆ విధంగా వ్రాయబడి ఉంది. ఈరోజు అనేక మంది ప్రభు బిడ్డల్లో ఈ రెండు కూడా ఉండాలి. సత్యాన్ని ఏ విధంగా అనుసరించాలి, అనుసరించిన సత్యం ఆ మనుషుని జీవితంలో ఏం చేస్తుంది, సహోదర ప్రేమ కలిగి ఉంటే ఎటువంటి ద్రోహకార్యాలు జరగకుండా మనము ఆపగలమో, మనము చూడగలమో, ఇవన్నీ కూడా మనకి బైబిల్ గ్రంథములో ఆ విధంగా కనబడుతూ ఉంటున్నాయి. మనం ఇంకా చూడగలిగితే గాయు సువార్త సేవకులను ఆహ్వానించి పరిచర్య చేసి వారికి ఉపచారము, వారికి పరిచర్య చేశాడు అని ఈ గ్రంథములో ఒక వివరణ ఆ విధంగా మనకు కనబడుతూ ఉంది. సువార్త సేవకులను ఆహ్వానించి వారికి పరిచర్య చేసే, వారికి ఉపచారము చేసే, ఉపకారము చేసే వ్యక్తిగా కూడా గాయు అంత నమ్మకమైన వ్యక్తిగా ఉన్నాడని ఈరోజు గ్రంథములో మనము చూస్తూ ఉంటున్నాం. ఈరోజు ఒక సేవకుడు, ఒక సువార్థికుడు, ఒక ప్రభు బిడ్డ, ఒక ఆత్మీయుడు, ఒక సంఘ పెద్ద, ఒక పరిపక్వత కలిగిన వ్యక్తి జీవము కలిగిన దేవుని సంఘములో ఏ విధంగా ఉండాలి, సువార్త సేవలో దేవుని సేవ కొరకు ఏ విధంగా ఉండాలి, ప్రభు పరిచర్యలో ఈరోజు ఒక విశ్వాసి నేర్చుకుంటే, నేర్చుకొనగలిగితే తన పాఠం అనేక మందికి గుణపాఠంగా ఉంటుంది. ఆ పాఠం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు మన పాఠాన్ని పది మందికి ప్రయోజనకరంగా ఆయన చేస్తాడు అని ఈరోజు ఒక విశ్వాసి నమ్మి ఇటువంటి మెలకువలు కలిగి జాగరూకుడై దేవుని కొరకు జీవించిన వ్యక్తిగా ఉండాలని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఇంకా మన వాక్యంలో చూడగలిగితే గాయు సంపన్నమైన వ్యక్తి, గాయు దేవుని కొరకు ధనాన్ని కలిగిన వ్యక్తి, ఆయన లేనివాడేమీ కాదు, సంపన్నుడు, కలిగిన వ్యక్తి. అతనికి కలిగినదంతా కూడా సువార్త సేవ కొరకు ఖర్చు చేసి, ఖర్చు పెట్టి దేవునికి సమర్పించి తన కలిగిన సమస్తాన్ని కూడా సువార్త సేవలో పణార్పణముగా పెట్టేశాడు, పణార్పణముగా పోసేశాడు. ఈ రోజున విశ్వాసులు డబ్బుంటే దాచుకునేవారు ఉన్నారు, కానీ ఈరోజు విశ్వాసులు సంపాదన ఉంటే తెలియకుండా భద్రంగా ఉంచుకునేవారు ఉన్నారు. కానీ ఈరోజు విశ్వాసులు కలిగి ఉంటే ఆ కలిగి ఉన్న దాన్ని కాపాడుకునేవారిగా ఉన్నారు. కానీ ఈరోజు ఏ విశ్వాసి కూడా తనకు కలిగిన ఆ స్వాస్థ్యాన్ని, ఆ సంపాదనను ఇదిగో ప్రభు పని కొరకు పెడుతున్నాను, ఈ సువార్త కొరకు పెడుతున్నాను, ఈ సువార్త సభ కొరకు పెడుతున్నాను, ఈ మందిరాన్ని కడుతున్నాను, ఇదిగో సేవకునికి సహాయం చేస్తున్నాను అని చెప్పగలిగిన వ్యక్తులు నేటి సంఘాలలో ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. నేటి సంఘాలలో ఈ విధమైన వ్యక్తులు అనేక మంది కరువైపోతూ ఉన్నారు, కరువైపోతూ ఉన్నారు. విశ్వాసులు దేవుని పరిచర్య కొరకు, దేవుని సేవ కొరకు, దేవుని కొరకు వారు కలిగినవన్నీ కూడా ఇవ్వగలిగిన వ్యక్తిగా ఉండాలని ఈరోజు దేవుడు ఆ విధంగా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మనం ఇంకా చూడగలిగితే ఒక సంఘములో ఒక విశ్వాసి ఏ విధంగా ఉండాలో అదే విధంగా గాయు తను కలిగి ఉన్న సంఘములో ఘనత వహించిన వ్యక్తిగా ఆయన ఉన్నాడని బైబిల్ గ్రంథములో కూడా తన గురించి ఒక సాక్ష్యాధారం ఆ విధంగా మనం ఆ మూడవ పత్రికలో చూస్తూ ఉంటున్నాం. ఈయన ఆసమాస వ్యక్తి ఏమీ కాదు, ఘనత వహించిన వ్యక్తి, ఘనతను పొందుకున్న వ్యక్తి, అన్నీ కలిగిన వ్యక్తి, దేవుని కొరకు మంచిగా జీవించిన వ్యక్తి. ఎప్పుడైనా ఒక విశ్వాసి దేవుని ద్వారా ఏదైనా ఒక ఉన్నతమైన స్థానాన్ని కలిగి ఉన్నప్పుడు ఆ స్థానాన్ని కలిగి ఉండడం ఒక ఎత్తు, ఆ స్థానాన్ని కాపాడుకునటం మరొక ఎత్తు. ఆ స్థానం కలిగి ఉండడం ఒక ఎత్తు, ఆ స్థానాన్ని కాపాడుకోవటం మరొక ఎత్తు. ఈరోజు అనేక మంది విశ్వాసులు దేవుడు దీవించినప్పుడు, ఒక మంచి స్థానాన్ని దేవుడు ఇచ్చినప్పుడు దాన్ని కాపాడుకునలేక, భద్రపరుచుకునలేక చాలామంది ఆ స్థానాన్ని పోగొట్టుకున్న వారు ఎంతోమంది లోకంలో ఉన్నారు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి, అణిగి మణిగి ఉండాలి. దేవుని బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కుడై ఉండాలి. ఈ మనస్సు ఎప్పుడైతే మనుషుని జీవితంలో కలిగి ఉంటాడో ఆ మనుషుడు దేవుని కొరకు ఒక మంచి విశేషాన్ని కలిగిన వ్యక్తిగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు. ధనము హెచ్చినను లక్ష్య పెట్టొద్దు, ఐశ్వర్యం కలిగినను లక్ష్య పెట్టొద్దు, ఘనత కలిగినను లక్ష్య పెట్టొద్దు. నువ్వు దేవుని కొరకు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా జీవిస్తూ ఉంటే నీ జీవితాన్ని అనేక మందికి ప్రభు ఆశీర్వాదకరంగా చేస్తాడు.
మనం ఇంకా వాక్యములో చూడగలిగితే ఆ పత్రికలో కొన్ని విషయాలు ఇంకా ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. అది ఏంటి అని మనము చూడగలిగితే, నూతన సంఘములను స్థాపించుట కొరకు బోధకులు పట్టణంలో సంచరించినప్పుడు ఆ నూతన సంఘాన్ని స్థాపించాలని వచ్చిన ఆ సేవకులను ఆయన వారిని తీసుకుని వచ్చి వారికి ఆతిథ్యం చేసి ఇటువంటి ప్రయాణం చేయుచున్న ఆ బోధకులను తను తీసుకుని వచ్చి తన ఇంట ఆతిథ్యాన్ని ఇచ్చిన వ్యక్తిగా ఉన్నాడు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. నూతన సంఘ స్థాపన కొరకు వచ్చిన సేవకులను, బోధకులను, ప్రబోధకులను, సువార్తికులను ఆయన తన ఎంట చేర్చుకొని వారికి ఆతిథ్యాన్ని ఇచ్చి వారికి సహోదర ప్రేమ అంటే ఏంటో చూపించగలిగిన వ్యక్తిగా గాయు ఉన్నాడు అని ఈరోజు మనము తప్పనిసరిగా ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. ప్రియమైన దైవజనాంగమా, ఈరోజు అనేక మంది బిడ్డలు ఈ విధంగా దేవుని కొరకు జీవించలేక, చేయలేక, జీవితంలో అన్నీ పోగొట్టుకొని దేవుని కొరకు సాక్ష్యాన్ని కలిగి లేక సాక్ష్యాన్ని పోగొట్టుకొని, సంపాదనను పోగొట్టుకొని, స్వాస్థ్యాన్ని పోగొట్టుకునే వ్యక్తులు లోకంలో చాలామంది ఉన్నారు. క్రైస్తవుడు ఉన్నదాన్ని కాపాడుకునేవాడిగా ఉండాలి, కానీ ఉన్నదాన్ని పోగొట్టుకున్న వ్యక్తిగా ఈరోజు కూడా ఉండకూడదని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. మనం ఇంకా వాక్యంలో చూడగలిగితే అపోస్తుల ద్వారా పంపబడిన ఇటువంటి బోధకులను, ఉపదేశకులను, సువార్థికులను నూతన సంఘం స్థాపించాలి అని వచ్చిన వారిని ఆయన ఏం చేశాడంటే అందరినీ ఆదరిస్తూ ప్రేమిస్తూ వచ్చాడు. అయితే ఒక మాట మనము గమనించి ఆలోచన చేసుకోవాలి. అపోస్తుల ద్వారా అనేక మంది పంపబడ్డారు. ఆ పంపబడిన సువార్థికులు ఒకరికి ఒకరి విరోధముగా వారు ఉన్నారని కూడా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మనం ఇంకా తొమ్మిది, పది, పదకొండు వచ్చిన భాగాలు మన వాక్యంలో చూడగలిగితే దియోత్రెఫే దియోత్రెఫే అనబడే ఒక వ్యక్తి ఉన్నాడు, గాయి కూడా ఉన్నాడు. దియోత్రెఫే, గాయి కూడా ఒకే దగ్గర ఉన్నారు.
ఒకే పట్టణంలో ఉన్నారు, ఒకే దగ్గర పనిచేస్తూ ఉన్నారు, ఒకే స్థలములో ఉన్నారు. దియోత్రెఫే అనే మాటకు అర్థం ఏంటంటే ద్యుపతి అను దేవత చేత పోషింపబడినవాడు అని అర్థం. ద్యుపతి ద్యుపతి అనబడే దేవత ద్వారా పోషించబడినవాడు అని అర్థం. ద్యుపతి అని అంటే అర్థం ఏంటంటే అది ఒక అన్య దేవత అని మనం గమనించి ఆలోచించాలి. దేవునికి సంబంధించిన వారు కాదు, లోకానికి సంబంధించిన వారు. లోకనాథుడు, లోకపు కార్యాలు కార్యక్రమాలలో నిమగ్నమైన వారు, లోకము సేవిస్తున్న ఆరాధికుడు అని మనం ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. మూడవ యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచన భాగంలో మనము చూడగలిగితే ఈ ఒకటి తొమ్మిదిలో ఇరువురు గురించి కూడా బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉంది. గాయు ఎటువంటి మనస్సు కలిగి ఉన్నాడు, ఏమండి దియోత్రెఫే అన అనబడే వ్యక్తి ఎటువంటి మనస్సు కలిగి ఉన్నాడు. దియోత్రెఫే గాయునకు కలిగిన ఆ మంచి ఆ మనస్సు గురించి మనం బైబిల్లో మనము చూస్తూ ఉంటున్నాం. గాయు ఐక్యతను, ప్రేమను, సహోదర ప్రేమను ఆ విధంగా సమాధానము కోరుకుంటూ ఉంటే, దియోత్రెఫే మాత్రం ఆయన విరోధంగా, వ్యతిరేకంగా, సహోదరును భయపెట్టే విధంగా, చెల్లాచెదురు చేసే విధంగా ఆయన మాట్లాడే వ్యక్తిగా ఉన్నాడని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. గాయు గురించి మనం బైబిల్లో చూడగలిగితే యథార్థమైన విశాల హృదయముతో దేవుని యొక్క ప్రభు బిడ్డలకు, సహోదరులకు ఆతిథ్యం ఇచ్చేవాడు అని చెప్పి మనము వాక్యములో చూడగలిగితే ఏమండి, అక్కడ వాక్యములో మనకు ఆ మాట కనబడుతూ ఉంది. మొదటి వచనము నుండి ఎనిమిదవ వచన భాగం వరకు కూడా గాయి గురించి వ్రాయబడి ఉంది. ఆ తర్వాత వచ్చిన భాగాలన్నీ కూడా దియోత్రెఫే గురించి వ్రాయబడి ఉంది. దియోత్రెఫే ఎట్లాంటి వాడు, గాయు ఎట్లాంటి వాడు, ఈ విషయాలు, ఈ వ్యత్యాసం, ఈ వేరియేషన్, ఈ తారతమ్యత అంతా కూడా మనకు వాక్యములో ఆ విధంగా మనం చూడగలుగుతూ ఉంటున్నాం. కనుక ప్రభునందు ప్రియులారా, ఈ రోజున ఒక విశ్వాసి జీవము కలిగిన దేవుని సంఘములో సహోదర ప్రేమ కలిగి దేవుని కొరకు దైవికమైన విశ్వాసాన్ని, నమ్మకత్వాన్ని కలిగి దేవుని యొక్క ప్రభు బిడ్డలు దేవుని కొరకు ఏ విధంగా జీవించాలో ఆ విధంగా జీవించినట్లయితే మన జీవితము అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ఈరోజు అనేక మంది గాయు వలె జీవించాలి కానీ దిమోత్రే వలె ఎప్పుడు కూడా ఒక వ్యక్తి జీవించకూడదని ఈరోజు బైబిల్ ఒక పాఠాన్ని మనకు నేర్పిస్తూ ఉంది. దియోత్రెఫే అనబడే ఆ వ్యక్తి వ్యతిరేకంగా మార్చబడ్డాడు. సహోదరులకు అభ్యంతరకరంగా, ఆటంకంగా, సువార్తకు అభ్యంతరకరంగా, ఆటంకంగా ఆ వ్యక్తి మార్చబడ్డాడు. గాయు మాత్రం ఎప్పటికీ కూడా ఎన్ని కలిగి ఉన్నా, ఎంత సంపద కలిగి ఉన్నా, ఎంత గొప్పవాడుగా పిలువబడినా, ఎన్ని కలిగి ఉన్నా అవన్నీ కూడా దేవుడి ద్వారా పొందుకున్నాడు. కాబట్టి తను కలిగిన వాటిని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక అని అన్నట్టుగా ఆయన జీవిస్తూ వచ్చాడు. ఈరోజు ఒక విశ్వాసి కూడా జీవము కలిగిన దేవుని సంఘములో విశ్వాసి విశ్వాసము కలిగి విశ్వాసికి తగినట్టుగా గాయు వలె జీవించాలి. ఆ విధంగా ఉంటే నీ జీవితం నీకు సంతోషాన్ని ఇస్తుంది. ఆ విధంగా ఉండగలిగితే నీ జీవితం నీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. గాయు అనగా నేను సంతోషించుచున్నాను అని చెప్పగలిగిన ఆ మాటకు తగినట్లుగా ఒక వ్యక్తి దేవుణ్ణి కలిగి ఉండి ఇవన్నీ కలిగి ఉంటే నీ జీవితం నీకు సంతోషాన్ని, సమాధానాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ మాటలు మన వినికిడిలో ఆ కృప కలిగిన ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటూ నేను మాటలు ముగిస్తున్నాను. మన వినికిడిలో ఈ మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.